Hello guys, welcome to Cric 360. IPL BCCI 17 డేస్తో రూపొందించిన 21 మ్యాచ్లకు సంబంధించిన పార్షల్ షెడ్యూల్ మీద అయితే రన్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అప్పుడు పార్షల్ షెడ్యూల్ అనౌన్స్ చేసినప్పుడు చెప్పారు బీసీసీఐ వాళ్ళు, according to our election dates మేమైతే ఫుల్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేస్తాము అన్నట్టు. సో ఇప్పుడైతే అందుకు తగ్గట్టు అయితే రిలీజ్ చేశారనమాట ఫుల్ షెడ్యూల్. ఇక్కడ మన గుడ్ న్యూస్ ఏంటంటే ఐపీఎల్ మొత్తం అంతా మన ఇండియాలోనే జరగబోతుంది. యాక్చువల్ అంటే కొన్ని న్యూస్ వచ్చాయి కదా, సెకండ్ స్టేజ్ ఆఫ్ ఐపీఎల్ని యూఏఈలో నిర్వహిస్తారని. యాక్చువల్ అంటే ఫస్ట్ నుంచి జేషాకి అయితే ఇంట్రెస్ట్ లేదు. సో అందుకు తగ్గట్టుగానే ఇప్పుడైతే సెకండ్ ఫేజ్ ఆఫ్ ఐపీఎల్ కూడా మనం మొత్తం ఇండియాలోనే చూడబోతున్నాం అనమాట. దీని వెనకాల అయితే ఒక మాస్టర్ మైండ్ ఉందన్నమాట. అంటే ఎలక్షన్ డేట్స్ తో క్లాష్ రాకున్నట్టు ఏం చేశారంటే మన వాళ్ళు, మనకి ఎట్లా హోమ్ అండ్ అవే ఫార్మాట్ ఉంది కాబట్టి అకార్డింగ్ టు that మన వాళ్ళు అయితే ఎలక్షన్ డేట్స్ కి క్లాష్ రాకున్నట్టు అయితే ఈ యొక్క షెడ్యూల్ అయితే రూపొందించారనమాట. సో ఇంకా మనకి ఎట్లాంటి సెక్యూరిటీ రీజన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా నిరంతరాయంగా ఐపీఎల్ మ్యాచెస్ అయితే చూడొచ్చు అనమాట. ఫస్ట్ ఫేజ్ వచ్చేసి అక్కడ మే 7th అయితే కంప్లీట్ అయిపోతుంది కదా, 21st match. ఆ తర్వాత స్ట్రైట్ అవే మే 8th నుంచి అక్కడ చెపాక్ వేదికగా అక్కడ చెన్నై వాళ్ళు అయితే తలబడబోతున్నారు కోల్కతా నైట్ రైడర్స్ తో. ఇది వచ్చేసి నైట్ గేమ్ అనమాట, మ్యాచ్ నెంబర్ 22లో భాగంగా. ఇంకా నోటబుల్ చేంజెస్ ఏమైనా ఉన్నాయంటే ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనం ప్లేయర్స్ గురించి మాట్లాడేసుకుంటే కనుక క్వాలిఫైయర్ 1 ఎలిమినేటర్ వచ్చేసి అహ్మదాబాద్ వేదికగా 21st and 22nd అయితే జరుగుతాయి అనమాట. ఈ రెండు matches May 21st and 22nd. ఇంకా తర్వాత వచ్చేసి ఫైనల్ అండ్ ఎలిమినేటర్ 2 వచ్చేసి ఇన్ the sense అదే క్వాలిఫైయర్ 2 వచ్చేసి May 24th and May 26th అయితే చెపాక్ వేదికగా అయితే జరగబోతున్నాయి అనమాట. ఇంకా హోమ్ గ్రౌండ్స్ విషయానికి వచ్చేసి ఇక్కడ ఒక 2-3 మ్యాచెస్ అయితే according to their traditions Punjab Kings, Rajasthan Royals వాళ్ళు అయితే రెండు హోమ్ గ్రౌండ్ గా అక్కడ పంజాబ్ కింగ్స్ వాళ్ళు వచ్చేసి ధర్మశాల వేదికగా ఆడతారు కదా. సో అందుకు తగ్గట్టుగా అయితే వాళ్ళు రెండు మ్యాచెస్ అయితే ధర్మశాల వేదికగా మే 5th వచ్చేసి చెన్నై వాళ్ళతో అయితే తలబడబోతున్నారు అనమాట. ఇది ఆఫ్టర్నూన్ గేమ్ అనమాట. ఇంకా మే 9th వచ్చేసి ఆర్సీబీ వాళ్ళతో తలబడబోతున్నారు. ఇది వచ్చేసి నైట్ గేమ్ అనమాట. ఇంకా రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు వచ్చేసి గువాహటి వేదికగా రెండు మ్యాచ్లు అయితే ఆడబోతున్నారు అనమాట. వాళ్ళు వచ్చేసి మే 15th వచ్చేసి పంజాబ్ కింగ్స్ తో తలబడబోతున్నారు. ఇంకా మే 19th వచ్చేసి కేకేఆర్ వాళ్ళతో అయితే తలబడబోతున్నారు అనమాట. ఇదే లాస్ట్ అవుతుంది అనమాట లీగ్ మ్యాచెస్కి వచ్చేసి. సో ఇది ఐపీఎల్ కి సంబంధించిన ఫుల్ షెడ్యూల్ అయితే. తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video.